అందరికీ నమస్కారమండి. మంగళగౌరి వ్రత కథ వినిన వారికి, చదివిన వారికి సకల శుభాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ ఈ వ్రత కథ ప్రారంభిస్తున్నాను. పూర్వము ధర్మపాలుడనే ఒక వైశ్యుడు ఉండేవాడు. మిక్కిలి ధనవంతుడు, భక్తివంతుడు అయిన అతనికి పెళ్లి అయిన సంతానము కలుగలేదు. తన భార్యతో కలిసి దాన ధర్మములు చేయసాగెను. ఇలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వీరి ఇంటికి భిక్షకు వచ్చెను. ధర్మపాలుని భార్య వేగమే బంగారు పళ్ళెముతో భిక్ష తీసుకురాగా సాధువు ఆ భిక్ష స్వీకరింపక వెడలిపోసాగెను. కారణమేమియో చెప్పమనగా పుత్రపౌత్రులు లేని ఇంట భిక్ష స్వీకరింపరాదని తెలిపి పరమేశ్వరుని గూర్చి తపమాచరింపమని ఉపాయము చెప్పి వెళ్ళెను. పిదప ఆ దంపతులు చేసిన తపమునకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు అల్పాయుష్కుడగు పుత్రుడు కలుగగలడని వరమిచ్చి ఊరు వెలుపలయున్న ఆలయము వద్ద గల మామిడి చెట్టు యొక్క ఒకే ఒక ఫలము నీ భార్యకు కొసగమని ఆనతిచ్చెను. అటులనేయని ఆ ధర్మపాలుడు వృక్షము వద్దకు వెళ్ళి అత్యాశ వలన ఒక్క ఫలముగాక మిక్కిలి ఫలములను త్రుంచి మూటగట్టుకుని వచ్చెను. మూట విప్పి చూడ ఒక్క ఫలమే కనిపించగా అదియే ప్రాప్తమనుకొని అతని భార్య భుజించి అనతి కాలమందు ఒక పుత్రునకు జన్మనిచ్చెను. అతనికి వారదత్తుడను నామకరణము చేసి పెంచి పెద్దజేసిరి. ఒకరోజున తన తల్లి దుఃఖించుచూ ఉండగా కారణమేమిటని వారదత్తుడు అడిగెను. దానికి ఆ తల్లి అతని అల్పాయుర్దాయము గల విషయమును చెప్పి యమభటులు వచ్చి తీసుకువెళ్ళెదరని శోకింపసాగెను. ఇది విని తల్లి, నేను బ్రతికి ఉండగానే కాశీయాత్ర చేసి వచ్చెదనని తెలిపి తన మేనమామతో కలిసి కాశీయాత్రకు బయలుదేరెను. మార్గమధ్యమున వారు ప్రతిష్ఠానగరమును చేరుకుని ఒక పువ్వుదోటలో బస చేసిరి. ఆ పువ్వుదోటయందు సుశీల అను రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆడుకొనుచుండెను.
ఆట మధ్యలో తగవు వచ్చి ఒకరినొకరు విధవ అని దుర్భాషలాడిరి. అందుకు ఆ సుశీల తన ఇంటి మానవతి అయిన తన తల్లి మంగళకరమైన గౌరీదేవి వ్రతము చేసి తనకు వాయనము ఇచ్చెనుగాన ఆ వ్రత మహిమ వలన తన ఇంట వైధవ్యము ఉండదని పలికెను. ఇది విన్న వారదత్తుని మేనమామ ఈమెకు తన మేనల్లుడిని ఇచ్చి వివాహం చేసిన బ్రతకగలడని భావించి సుశీల తండ్రితో మంతనములు జరిపి వారదత్తుని ఇచ్చి వివాహము చేసెను. వివాహము జరిగిన రోజు సుశీల మంగళగౌరీదేవిని పూజించెను. ఆ రాత్రి సుశీల స్వప్నమున గౌరీదేవి ప్రత్యక్షమై నీ భర్తకు నేడు సర్పముచే ప్రాణగండమున్నదని, ఆ పామును పట్టి నీ తల్లి వాయనమిచ్చిన మట్టి కుండలో మూటగట్టు అని ఆనతిచ్చెను. సుశీల ఉలికిపడి మేల్కొనగా తన భర్త ఎదుట ఒక సర్పము కనిపించినది. సుశీల ధైర్యము వీడక నిదురించుచున్న తన భర్త తొడమీద ఎక్కి అటక మీదనున్న కుండను దింపి సర్పమును ఆ కుండలో బంధించి వస్త్రముతో మూటగట్టి నిదురించెను. తెల్లవారక మునుపే వారదత్తుని మేనమామ అతనిని మేల్కొలిపి కాశీకి తీసుకుపోయెను. సుశీల లేచి తన భర్త కనబడుటలేదని విషయమును తన తల్లిదండ్రులకు చెప్పెను. సర్పమును ఉంచిన కుండను తన తల్లి తెరచి చూడగా అందులో ఒక ముత్యాల హారము కనిపించెను. అటు పిమ్మట సుశీల తన తల్లిదండ్రులు తనకు మారు వివాహము జరుపయత్నము తిరస్కరించి తన భర్త కోసము వేచి చూసెదనని పలికి మంగళగౌరి పూజ చేయుచు బాటసారులకు అన్నదానము చేయుచు తాంబూలాది బహుమతులు ఇవ్వసాగెను. మరుసటి సంవత్సరమున కాశీ దర్శనం ముగించుకుని తన మేనమామతో కలిసి వారదత్తుడు తిరిగి వచ్చుచు సుశీలయుండు నగరమున బస చేసెను. ఆ రాత్రి అతడి స్వప్నమందు మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధము చేసి ఓడించినట్లు కాంచెను. ఈ స్వప్నమును తన మేనమామతో తెలుపగా మంగళగౌరీ మహిమచే అపమృత్యు దోషము పోయిందని గ్రహించితిరి. మరుసటి దినము అక్కడ సత్రమునందు జరుగు అన్నదానములో వారదత్తుని చూచి సుశీల గుర్తుపట్టి తన భర్త ఇతనేయని తన తల్లిదండ్రులకు తెలిపి తన వద్ద ఉన్న వారదత్తుడు విడిచిన అంగుళీయకమును చూపెను.
పుట్టింట శ్రావణ మంగళవారపు వ్రతము ఆచరించి అత్తవారింట అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలు అంధులు అవుటగాంచి తనతో తెచ్చిన కాటుకను వారి కనులకు పెట్టగా వారికి దృష్టి వచ్చెను. మంగళగౌరీదేవి మహిమ వలన ఇదంతా జరిగిందని గ్రహించి సుశీల వారదత్తులు ఇరువురు యావజ్జీవ పర్యంతము శ్రావణ మంగళగౌరీ వ్రతము ఆచరించుచు సుఖముగా నుండిరి. సుశీల వంటి పతివ్రత వలన వారదత్తుని ప్రాణాలు నిలిచెనని గ్రహించిన వారి బంధుమిత్రాదులు మంగళగౌరీ వ్రతము చేయుచు ఆనందముగా ఉండిరి. వ్రతకథ సంపూర్ణం.
ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.